Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి నాలుగవ తేదీ ఎనిమిది వందల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతుంది. అంతే అంటే ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. మీరు మనకు కిలార్ కాట్ కనిపిస్తున్నాయి మనకు, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా కాడి?
మన ఇది నాలుగు ఉంది, ఆరులో ఉంది.
ఏనా పళ్ళలో ఉన్నాయా? ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి భరోసా బాగా అంటారు గెలలో
భరోసా కట్టుకొని చూసుకోవచ్చు.
అంతేంట్రా? ఎక్కడి నుంచి వచ్చారబ్బా?
అల్వాలనా అల్వాల.
అరే హళవాల వాసేసులు, ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై పద్నాలుగు తొంభై ఇరవై ఒకటి సున్నా ఏడు.
తొంభై పద్నాలుగు తొంభై ఇరవై ఒకటి లాస్ట్ సున్నా ఏడు. ముర్రలతో ఉన్నటువంటి ఒకటి నాలుగు పళ్ళలో కాను ఒకటి ఆరు పళ్ళలో ఉన్నటువంటి కనిపిస్తున్నాయి కోడలనే చెప్పుకోవచ్చు. చూద్దాం, దాదాపు మంచి సైజుల వరకు అయితే వివరాలు సేకరించే ప్రయత్నిద్దాము. ఏనా పళ్ళలో ఉన్నాయా?
పన్నెండు
రెండు కూడా పళ్ళ పళ్ళ దూడలు. ఏం చెప్పిన రేటు?
ఎనభై ఎనిమిది.
ఎయిటీ ఎయిట్ థౌజండ్, ఎనభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. సాగినాయన లైట్గా ఏమన్నా సాగినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకురు మాట.
పాలకూరు బండ, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Seven double six triple zero five eight four eight five eight four eight.
Seven double six triple zero five eight five eight five eight last four ఎయిటా? Okay okay. ఈ విధంగా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా మనకు. వీలైనంత వరకు మంచి సైజుల వివరాలు సేకరించే ప్రయత్నిద్దాము. కనిపిస్తున్నాయి దూడలు అయితే. ఏనా పళ్ళు రెండు రెండేనే? ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. రేట్ ఏం చెప్తున్నారు?
డెబ్బై రెండు.
డెబ్బై రెండా? సెవెంటీ టూ థౌజండ్, డెబ్బై రెండుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఉడికిల్.
గుడికెళ్ళ వాయిస్. నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి. రైట్.
కరెక్ట్ ఆరు నెలల మేపల్లా.
సరేనా?
ఎనభై ఐదు చెప్పాను.
ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలు గాను. ఏనా పళ్ళు?
ఇంకా పల్లె
రెండు పాల పళ్ళ దూడలు ఇవి కూడా.
ఇవి బరాస్ ఫుల్ బరాస్.
ఎక్కడి నుంచి వచ్చారా?
అలా
హలారి వాసేస్తారు. నెంబర్ చెప్పండి. తొంభై తొంభై మూడు తొంభై రెండు ఒకటి డబల్ ఆరు లాస్ట్.
తొంభై మూడు తొంభై రెండు ఒకటి డబల్ ఆరు డెబ్బై రెండు ఒకటి.
ఓకేనా?
షార్ట్ వేస్తామా?
రెడీ ఉన్నారా వాటిలైతే?
రెడీగా.
అదే మరి ఏం చెప్పినారు కడి రేటు?
ఒకటి పది చెప్పేమన్నా.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఏనా పొలంలో ఉన్నట రెండు కలిపినాయా?
మలుపులు ఇంకా మలుపులు కడాలి మలుపులు కట్టుకొని దుడ్లు కట్టుకొని అంతే.
మలుపుల్లో భరోసా చెప్తారు రైతులకి. అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
పర్లపల్లి
పార్లపల్లి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొమ్మిది సున్నా ఐదు రెండు ఆరు ఐదు తొమ్మిది నాలుగు ఐదు ఆరు
తొమ్మిది సున్నా ఐదు రెండు ఆరు ఐదు తొమ్మిది నాలుగు లాస్ట్ ఐదు ఆరు. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నావు కదా దేశీయ సీమ కార్డు. కానా
కట్టుకొని.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒకటే కనిపిస్తుంది మనకు దేశీయ కార్డు. ఏనా ఒకటే ఉండదు ఇది.
ఓకే.
ఏం చెప్పినారు రేటు?
అరవై ఐదు.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్, మరి అరవై ఐదు వేలకు చెప్తున్నారు. యాపక చేద్దాంలో ఇది కుడిపక్క గ్యారంటీనా?
రైట్ సైడ్. గ్యారంటీ.
పళ్ళైతే కలిపిందండి.
కలిపింది.
ఎక్కడి నుంచి వచ్చారు?
కైరుకుల.
కైరూపుల వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది నలభై నాలుగు సున్నా మూడు ఎనభై ఐదు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది నలభై నాలుగు సున్నా మూడు లాస్ట్ ఎనభై ఐదు అట. ఈ విధంగా ఉంది. రైట్ సైడ్ మంచి స్పీడ్తో వెళ్ళొద్దని చెప్తున్నారు మనకు. కుడిపక్క వస్తుందట. ఏనా పొలంలో ఉన్నాయనా?
ఆర్ఆర్ పొలం.
రెండు కూడా ఆరులోనే ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి పది చెప్పండి.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. గిల్లలు బాపోతాయంటారా?
పటేల్
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
Raichur district, Karnataka, Julungeri.
Karnataka వాసిస్తులు. ఎవరు?
Julungeri.
జూలం గారు. నెంబర్ చెప్పండి మీది.
Nine double zero eight five seven double six five three.
Nine double zero eight five seven double six last five three.
Gana YouTube channel లేదు చూస్తున్నట్టు
అవునవునా, చూస్తుంటారా? thank యూనా. రెండు ముర్రలతో ఉన్నాయా? కాయలతో వట్టలతో ఉన్నాయా?
పట్టుంటాం.
రైట్.
అదే మొబైల్ చూస్తూనే ఉంటాం రియలీ.
వా ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలుగానే చెప్తాను. అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడే గుడికల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి మీరు. ఏడు ఎనిమిది
ఏడు ఎనిమిది ఒకటి ఆరు నాలుగు సున్నా నాలుగు ఐదు రెండు మూడు రెండు.
ఒకటి ఆరు సున్నా నాలుగు ఐదు రెండు లాస్ట్ మూడు రెండు. రైట్.
గెలిం గ్యారెంటీ.
ఓకేనా?
పద్నాలుగు గంటలు కట్టుకుంటే మధ్యాహ్నం గంటల వరకు లిమిట్.
ఏ అంతున్నాయా భరోసా? కానీ లో
అది వేసేది అనేది నాలుగు బల్ల.
కుడిపక్క పలపల్ల, ఎడపక్క నాలుగు పళ్ళు. ఏం చెప్పినారు రెండు కలిపి?
డెబ్బై రెండు చెప్పాము.
సెవెంటీ టూ థౌసండ్, డెబ్బై రెండు వేలకు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మురువన్.
హెచ్ మురువని, మందవరం మండలం, కర్నూలు జిల్లా, పెదకడూరు మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
Eight nine seven eight zero three eight one double nine.
Eight nine seven eight zero three eight one last double nine. గిల్లలు బాపోతే అంటారా?
బాగోతాను.
పాల పాలది
బాగోతాను, రెండు బాగోతాను.
ఉండండి ఇట్లకే.
అవును.
ఏం చెప్పిన rate?
ఒకటి పది.
One lakh fifteen thousand friends. మరి లక్ష పదహైదు వేలకు చెప్తున్నారు. ఈ వారానికి ఇది ఒక్క జత ఇంకేం తెచ్చినారు? ఈ జత పాటు ఆ జత ఇదండి. దాంట్లో ఏముండదు. ఎండ ఫోక్స్ ఉన్నదా బాబు?
కనపడదు.
కనపడదు, కనిపించదు. ఎండ ఫోక్స్ కొడుతుంది. ఫోన్ చేస్తే పెట్టిడి రైతులకి. గిల్లలైతే భరోసా గ్యారంటీ కదా. నెంబర్ చెప్పు.
Nine three nine two eight zero four zero three zero.
Nine three nine two eight zero four zero three zero. ఎక్కడి నుంచి వచ్చారు?
Kandanath.
కందనాతి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ జత కానివ్వండి అయితే కలిపినట్టు అన్నీ. అలానే మరి ఈ జత కానివ్వండి.
Happy friendship day తమ్ముడు.
ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే అది అమావాస్య కారణంగా అనుకుంటా పెద్దగా రైతులైతే ఎవరు రాలేదు, చూస్తున్నాం కదా. ప్రస్తుతానికి ఏం చెప్తున్నారు రేటు ఇవి?
ఎనభై ఎనిమిది చెప్పినాం.
డబల్ ఎయిట్ థౌసండ్, ఎనభై ఎనిమిది వేలకు చెప్తున్నారు. పిల్లలు ఎస్ నాగలాపురం వాసస్సులు.
గ్యారంటీ ఇస్తాం పనికి.
నెంబర్ చెప్పు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ఇరవై ఆరు. రైట్. కనిపిస్తున్నాయి మనకు. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై ఐదు చెప్పాను.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదుగా చెప్తున్నారు. కానీ కానీ ఊరికి వస్తే కట్టి చూపిస్తామంటాం.
ఏమో ఊ ఫోన్ చేసి నాగలాపురం.
అంతే అంటే
వచ్చేవాడు ఎవడు
అంతే అంటే కానీ చెప్పు మరి.
ఎనభై మూడు సున్నా తొమ్మిది పదకొండు ఎనభై తొమ్మిది పద్దెనిమిది.
ఎనభై మూడు సున్నా తొమ్మిది పదకొండు ఎనభై తొమ్మిది పద్దెనిమిది. నేరుగా లొకేషన్ వెళ్తే గెలలు కట్టి చూపిస్తారట మాట్లాడు. ఏనా పళ్ళు ఉన్నాయి పెద్దనా?
ఆరు బళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
తొంభై ఆరు చెప్పు.
నైంటీ సిక్స్ థౌజండ్, తొంభై ఆరు వేలు చెప్పు. ఈ వారానికి ఇది ఒక్క జతనే ఇంకా పట్టుకొచ్చింటారా?
ఇంకో జతకి ఇది ఒంటిది లేదు.
ఇక్కడ ఇది ఒకటి సింగిల్ కదా.
పర్లా పర్ల పర్ల నాగలాపురం.
బర్లా పర్లనా? అవునవునవునులే పర్లా తెలుసులేము. పాపా ఫోన్ మాట్లాడుతుంటివే. ఏనా పళ్ళు ఉన్నాయనా? రెండు కూడా. ఏం చెప్పిన rate?
ఒకటి ఐదు
One lakh five thousand, లక్ష ఐదు వేలుగా చెప్తున్నా. రైట్, నెంబర్ చెప్పు.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు ముప్పై ఒకటి. ఏనా లేదబ్బా, ఇంకా
ఇక్కడ రెండు వేల గిర్ర గుంజి
ఆడికే పోతానా? అంతేంటి ఒక్క నిమిషం కదా. జై ఎన్టీఆర్ అన్నాడు ఏమన్నట్టే. ఇంకా బలంగా పడే నానే చూసుకున్నాను.
ఒకటి పదహైదు చెప్పాను.
వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నా.
రెండు పక్కల ఎక్కడైనా కట్టుకోవచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారు?
సందాలాపురం డెబ్బై ఎనిమిది పదహారు రెండు సున్నాలు రెండు మూడులు ఎనభై నాలుగు.
నెంబర్ చెప్పండి మీది. డెబ్బై ఎనిమిది పదహారు రెండు సున్నాలు రెండు మూడు లాస్ట్ ఎనభై నాలుగు.
మన జర్ర పెట్టిండదు, జర్ర తీద్దాం.
ఇదాన దాంట్లో ఏముంది? కలర్.
కేసు అన్నది
ఆహాహా, కలర్ వద్దు. ఏం చెప్పినారు రేటు?
అరవై రెండు వేలు చెప్పినాం.
సిక్స్టీ టూ థౌజండ్, అరవై రెండు వేలుగా చెప్తున్నారు. చేతి పెద్ద కనిపిస్తుంది మనకు. ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పోయలుగా
రెండు పక్కల వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
మంది కడిమెట్ల.
కడిమెట్ల వాసేస్తారు. నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు సున్నా నాలుగు యాభై ఒకటి ఎనభై రెండు అరవై అరవై మూడు.
అరవై మూడు సున్నా నాలుగు యాభై ఒకటి ఎనభై రెండు లాస్ట్ అరవై మూడు.
మావేనా?
ఏం చెప్పినారు కడి రేటు?
పోయినా
పోయినా తీసుకున్నారా?
తీసుకున్నాను. ఒకటి పదహైదు.
మీరే తీసుకున్నారా?
లే మా అమ్మే అమ్మాం మేము.
మీరే అమ్మినారా? మా పోయినా ఎట్లయితే ఎంత ఇచ్చినారనా?
పోయినా ఒకటి పదహైదు.
One lakh fifteen thousand plus. మరి అక్షరాల్లో లక్ష పదహైదు వేలగా మన ఎమ్మిగనూరు మార్కెట్లో అమ్ముడు పోయిన దేశీయ సీమ కాట అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మీరు రైతులేనే?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు?
సింగరాజపల్లి.
సింగరాశిపల్లె వాసేసులు. దాదాపు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి మీ దగ్గర ఈ కాడి?
ఇక సంవత్సరంన్నర
సంవత్సరం. భరోసా బాగానే అయినా సేద్యానికి.
చేద్దాం.
మరి ప్రస్తుతానికి రైతులు కొన్నారా, వ్యాపారస్తులు కొన్నారా?
రైతులకే
రైతులుగా ఇచ్చారు. మరి ఇచ్చేసారు. ఇలాంటి మీ సైజులో ఇంటి దగ్గర ఉన్నాయా?
లేవు.
ప్రజెంట్ అయితే లేవు, మరి తీసుకురావాలా? ఫ్రెండ్స్ మరి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ అక్షరాల లక్ష పదహైదు వేలుగా అమ్ముడు పోయిన కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. మొత్తం ఇది ఒంగోలు సామ్రాజ్యము. పలు వరుస దూడలు కూడా ఈ వారం ఏం రాలేదని చెప్పుకోవచ్చు ఒంగోలు సంబంధించి కూడా. కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.